హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారు? మీరు అందరూ మంచిగా ఉండాలి, అందులో నేను ఉండాలని అయితే కోరుకుంటున్నా. తమ్లైన్ అయితే చూసిరు కదా, మస్తు బాధ అనిపిస్తుంది. వీడియో చేయడం ఎంత కష్టం అన్నది ఒక యూట్యూబర్కే తెలుస్తుంది. చాలా కష్టపడి ఇద్దరు చిన్నపిల్లలతో వీడియో చేస్తున్నా, కానీ వ్యూస్ పోతలేవు. సరేలే ఇక లేకపోతే రేపైనా వస్తాయి కదా అని చెప్పి వీడియోస్ అయితే ప్రతిరోజు మీరు నా ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమవుతుంది. ప్రతిరోజు ఒక్క రోజు కూడా నేను లాంగ్ వీడియోస్ గ్యాప్ ఇచ్చిన కానీ షార్ట్ వీడియోస్ అయితే రోజు కనీసం ఒక్క రెండు అన్నా అప్లోడ్ చేస్తాను నేను. అంత కష్టపడి పెడితే కానీ వాచ్ టైం అయితే తగ్గిపోతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ వన్ ఇయర్ నాది అయిపోయింది ఛానల్ స్టార్ట్ చేసి. మార్చిలో స్టార్ట్ చేసిన, మార్చ్ ట్వంటీ త్రీలో స్టార్ట్ చేసిన. అప్పుడు నేను ఇట్లనే ఇంకా విలేజ్ కదా, ఎవరన్నా ఏమైనా అనుకుంటారని చెప్పి అప్పుడు మా చిన్నోడు త్రీ మంత్స్, మా చిన్నోడు త్రీ మంత్స్. సో వట్టిగా ఉండలేక ఇట్లా ఇంకా మరీ అట్లనే నేను డైరెక్ట్ నేనే రాకుండా పిల్లలతో వీడియోస్ అయితే చేసిన. సబ్స్క్రైబర్స్ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వచ్చినా కానీ ఎంత హ్యాపీనెస్ ఉంటుందో అది మాటల్లో చెప్పలేం. ఒక్కొక్కరు వచ్చినా కానీ నాకు ఇంకా ఎక్కువ ఎంకరేజ్మెంట్, అరే ఇంత అత్తున్నారు ఇంకా చెయ్యాలి చెయ్యాలి కనిపించాలి అని నాకు అప్పటి నుంచి స్టార్ట్ అయింది అన్నట్టు. ఇంకా పిల్లల్ని చూపెట్టును ఒక ఒక హండ్రెడ్ వీడియోస్ దాకా వేసిన, ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా వచ్చిర్రు అప్పటికే. ఇక నేను ఎవరేమనుకుంటారో అని కని చెప్పి వీడియోస్ అయితే నేను కనిపించలేను, నేను కనబడకుండానే వీడియోస్ చేసిన, ఎవరేమనుకుంటారో అని. సో లాస్ట్ మూమెంట్లో నేను వన్ ఇయర్ దగ్గరికి వచ్చేసరికి నేను వీడియో నేను కనిపించిన. సో ఆ లోపు అయితే నాకు వన్ ఇయర్ అయిపోయింది కదా. సో వాచ్ టైం అప్పటికి చేసిన వీడియోస్ అన్నీ వాచ్ టైం అయితే తగ్గుతూ తగ్గుతూ వచ్చింది. సరేలే అది నా మిస్టేకే, నేను వీడియోస్ కనిపించలేను, నేను చేయలేను కాబట్టి ఈ అందరి గురించి ఆలోచించిన కాబట్టి వాచ్ అవర్స్ అయితే తగ్గినాయి. ఇక ఇక్కడ నుంచి అయినా చేద్దామని చెప్పి మళ్ళీ వన్ ఇయర్ కంప్లీట్ అయినాక మళ్ళీ స్టార్టింగ్ నుంచి అప్పుడు నేను కనిపిస్తూ నా ఓన్ వీడియోస్ అయితే చేస్తున్నా. మళ్ళీ వాచ్ అవర్స్ అయితే పెరిగినాయి. తగ్గితే ఎంత బాధ అనిపిస్తుందో, అవి ఒక్కొక్కటి ఒక్కొక్క వాచ్ అవర్స్ పెరిగినా కాన ఎంత హ్యాపీగా ఉంటుందో తెలియదు. ఇంకా చేయాలి ఇంకా చేయాలని ఒక మోటివేషన్ అయితే ఉంటుంది. సో అట్లనే నేను కూడా పెరిగినాయి వాచ్ అవర్స్. కానీ మళ్ళా ఇంక పెరిగినా కానీ నేను ఇక లాంగ్ వీడియోస్ చేయడానికి ఫస్ట్ స్టా కొన్ని రోజులు నాకు టైం లేకుండే వరి నాట్లు వేయడానికి కదా, ఇక ఓన్లీ షార్ట్ వీడియోసే పెట్టిన. ఇక వాచ్ టైం అయితే పెరుగుతుంది కదా, లాంగ్ వీడియోస్ కూడా చేయాలి, మళ్ళీ ఈ వన్ ఇయర్ కూడా కంప్లీట్ అయితే మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయడం కష్టం అని చెప్పి ఇక త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకసారి అన్న నేను లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నా. సో ఏమైందో తెలియదు, ఈ త్రీ డేస్ నుంచి అయితే మొత్తం వాచ్ అవర్స్ దగ్గర దాకా వచ్చినాయి, తగ్గిపోతున్నాయి.
మస్తు బాధ అనిపిస్తుంది. ఆల్రెడీ టూ టైమ్స్ తగ్గిపోయినాయి, పెరుగుతున్నాయి, ఇక ఇప్పుడైతే తగ్గిపోతున్నాయి. నాకైతే అసలు ఇక నమ్మకం లేదు. నేను ఇన్ని రోజులు నా పడ్డ కష్టానికి ఒక్క రోజన్నా రా సక్సెస్ ఒక్క రోజు కన్నా రాదా అని చిన్న హోప్ ఉండే. సో ఆ హోప్తోనైతే నేను ఛానల్ రన్ చేసిన, కానీ వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ స్టార్టింగ్ నుంచి చేయాలి, మళ్ళీ వాచ్ అవర్స్ పెరిగించుకోవాలంటే నా వల్ల కాదని నాకు అనిపిస్తుంది. అందుకే ఛానల్ అయితే స్టాప్ చేయాలనుకుంటున్నా. టెన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినందుకు thank you so much friends. మీ అందరికీ నాకు ఇంత సపోర్ట్ చేస్తుర్రు. ఒక వంద సబ్స్క్రైబర్స్ అని వస్తారో రారో అనుకున్నా. సో అట్లాంటిది టెన్ థౌజండ్ పదివేల మంది సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ ఇంతమంది ఉన్నారా, ఇంతమందిని వదిలిపెట్టి నేను ఎట్లా ఆపేయాలని ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. మీరు చెప్పుర్రి ఫ్రెండ్స్, రన్ చేయాలా వద్దా? నాకైతే ఆపేయాలి అని అనిపిస్తుంది, చాలా బాధ అనిపిస్తుంది ఇక్కడికే. ఎందుకంటే చిన్నపిల్లలతో వీడియోస్ ఎడిటింగ్ చేయడము పెట్టడం అంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఆపేద్దాం అనుకుంటున్నా నేనైతే. అసలు ఇటువంటి రోజు ఒకటి వస్తుంది నా లైఫ్లో అని అసలు అనుకోలేదు. చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే లాంగ్ వీడియోస్కి అసలు వ్యూస్ పోతలేవు, షార్ట్స్కి కూడా వ్యూస్ పోతలేవు. మీకు తెలుసే కదా విలేజ్లో వీడియోస్ చేయాలంటే ఎట్లా ఉంటుందో, ఎంతమంది ఎన్ని మాటలు అంటారు. అన్నీ నేను స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఇంత దాకా వచ్చిన. నేనైతే నా డెసిషన్ అయితే అది. మీరేమంటారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయరి. పోనీ ఇన్ని రోజులు చేసిన వీడియోస్ పోనీ ఎట్లాంటి వీడియోలు చేయాలి అని కామెంట్ చేయరి. మీకు ఎట్లాంటివి నచ్చుతాయి, బ్లాగ్సే కాకుండా ఎట్లాంటి ఇంట్రెస్ట్, ఎట్లాంటి కంటెంట్ చేయాలి చెప్పుడి, ట్రై చేస్తా. మానే అక్క అని అంటే అనుర్రి. ఈ వీడియో ద్వారా ఇన్ని రోజుల వీడియోస్ అయితే పోనీ ఈ వీడియోకి కొంచెం వ్యూస్ వచ్చి కొంచెం పాజిటివ్గా రెస్పాన్స్ వస్తే ఖచ్చితంగా నేను మూవ్ ఆన్ అవుతా. ఈ వీడియో కూడా అన్ని వీడియోస్ లెక్కనే ఆపయి అట్లనే ఆ వాచ్ అవర్స్ తక్కువ అయితేనైతే ఇక్కడికే ఆపేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? నేను చెప్పాలనుకున్నా అయితే ఇంతే. మీ ఒపీనియన్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మర్చిపోకుర్రి. ఓకేనా friends? Thank you for watching.